వివిధ రకాల వీసాల కోసం దరఖాస్తు చేసుకునేవారు తమ సామాజిక మాధ్యమాల ఖాతాల వివరాలను తప్పనిసరిగా వెల్లడించాలని భారత్లోని అమెరికా రాయబార కార్యాలయం పేర్కొంది. ఇందుకు నిరాకరిస్తే దరఖాస్తును తిరస్కరించడంతో పాటు భవిష్యత్తులో వీసా దరఖాస్తుకు అర్హత కోల్పోతారని తెలిపింది. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేసింది. డిఎస్ వన్ సిక్స్టీ వీసా అప్లికేషన్లో అభ్యర్థులు గత ఐదేళ్ల నుంచి వినియోగిస్తున్న సోషల్ మీడియా యూజర్ నేమ్లు, హ్యాండిల్స్ను ఖచ్చితంగా వెల్లడించాలని అందులో పేర్కొంది. దరఖాస్తులో ఉన్న సమాచారం పూర్తిగా వాస్తవమని సంతకానికి ముందే అభ్యర్థి ధృవీకరించాల్సి ఉంటుందని తెలిపింది. అప్లికేషన్లో దరఖాస్తుదారుడు పేర్కొన్న సమాచారాన్ని వీసా స్క్రీనింగ్ సమయంలో తనిఖీ చేస్తామని వివరించింది. తద్వారా అభ్యర్థులు తమ Facebook, Insta, X, YouTube, LinkedIn సహా ఇతర వేదికలపై ఉన్న ఐడీలను అప్లికేషన్లో వెల్లడించాల్సి ఉంటుంది. ఎఫ్, ఎం, జే వంటి నాన్ ఇమిగ్రెంట్ వీసాల కోసం దరఖాస్తు చేసుకునేవారు తమ సామాజిక మాధ్యమ ఖాతాలను పబ్లిక్ చేయాలని ఈ నెల ఇరవై మూడున భారత్లోని అమెరికా ఎంబసీ పేర్కొంది. ఇందుకోసం దరఖాస్తుదారులు తమ ప్రైవసీ సెట్టింగ్స్ను మార్చుకోవాలని సూచించింది. అమెరికా చట్టాల ప్రకారం సామాజిక మాధ్యమ తనిఖీ తప్పనిసరి అని వెల్లడించింది.